Welcome to my channel అండి. ముందుగా మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు ఏ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారండి. ఇంకా మనము ఈ kutami ప్రభుత్వం ప్రజలందరికీ ఒక గుడ్ news చెప్పిందండి. అదేంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు 2 సెంట్ల భూమి, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్లకు 3 సెంట్ల భూమి ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము అని చెప్పేసి kutami ప్రభుత్వం ఒక శుభవార్తనైతే వినిపించిందండి. అంతేకాదండి, ఇల్లు కట్టుకోవడానికి మనకు 5 లక్షల వరకు ఆ డబ్బులు ఇస్తారండి ఈ ప్రభుత్వము. ఇక గతంలో జగన్ గారు ఇచ్చిన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలను రద్దు చేయబోతున్నారండి. ఇది ఆ ఇళ్ళ పట్టాలు రద్దు చేస్తారండి. తర్వాత ఈ పట్టాలను తీసేసుకొని కొత్త పట్టాలు, ఏపీ రాజముద్రతో ఉన్న కొత్త పట్టాలను మనకందరికీ అందజేయబోతున్నారు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఫ్రీగా ఇల్లు ఇస్తున్నారండి. మన మంత్రి గారు ఏం అప్డేట్ ఇచ్చారు అంటే, జగన్ ఇచ్చిన పట్టాలు రద్దు చేస్తాము, తర్వాత కొత్త పట్టాలను ఇష్యూ చేస్తామని చెప్పేసి మంత్రి గారు అప్డేట్ ఇచ్చారండి. 11,782 లేఅవుట్లలో పేదల కోసం ఇల్లు నిర్మించారండి. 1,05,000 టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో. దీన్ని మంత్రి పార్థసారథి గారు చెప్పారు. మంత్రి పార్థసారథి గారు గత ప్రభుత్వం నిర్మించిన ఇల్లు గురించి మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. 6,80,000 సాధారణ ఇల్లు కూడా పూర్తయ్యాయని చెప్పారండి. కొంతమందికి illa pattalu ఇచ్చి స్థలం చూపించలేదండి. తర్వాత టిడ్కో ఇల్లు పూర్తిగా కంప్లీట్ కాని వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళకి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఇళ్ళ పట్టాలు ఇచ్చి స్థలం చూపించిన వాళ్ళకి illa pattalu వెనక్కి తీసుకొని వాటి స్థానంలో కొత్త పట్టాలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. టిడ్కో ఇల్లు కంప్లీట్ చేసే వాళ్ళకి, కంప్లీట్ కాని వాళ్ళకి, ఇంకా ఇవ్వని వాళ్ళకి కంప్లీట్ చేసి గవర్నమెంట్ ఇస్తుందండి. దీనికోసం నిధులు కూడా సమకూరుస్తున్నామని మన మంత్రి పార్థసారథి గారు అప్డేట్ ఇచ్చారు. అయితే ఈ కొత్త ఇల్లు పొందడానికి ఎవరెవరు అర్హులు అంటే, గతంలో ఇళ్ల స్థలం పొంది ఉండకూడదండి. మీరు ఇంతకుముందు ఇళ్ల స్థలం పొంది ఉండకూడదు. వైఎస్ఆర్ కాలనీలో కానీ ఎక్కడైనా కానీ ఇళ్ల స్థలం పొంది ఉండకూడదండి. అంతేకాకుండా కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలండి దీనికి. ఇల్లు పొందడానికి ఆంధ్రాలోనే ఉండాలి, andhrapradesh నివాసులై ఉండాలి. andhrapradesh నివాసంలో ఉండే వాళ్ళకే ఈ ఇల్లులు అయితే శాంక్షన్ చేయబోతున్నారండి. కొన్ని డాక్యుమెంట్స్ కావాలండి ఇళ్ళ కోసం. ఏ డాక్యుమెంట్స్ కావాలంటే చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు ఉండాలండి. ఆధార్ కార్డు ఫోన్కి లింక్ అయి ఉండాలి. లింక్ అయిన ఫోన్ నంబర్ కూడా మనకు ఉండాలండి. తర్వాత వైట్ rationcard కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ మనము మీ సేవలో అప్లై చేసుకోవచ్చండి. తర్వాత ఓటర్ కార్డు కావాలండి. ఇకపోతే సిటీలో 1000 చదరపు అడుగుల భూమి కన్నా ఎక్కువ ఉండకూడదండి. సిటీలో మనకు 1000 చదరపు అడుగుల భూమి కన్నా ఎక్కువ ఉండకూడదు. పల్లెల్లో అయితే 5 ఎకరాల భూమి కన్నా ఎక్కువ ఉండకూడదండి. తర్వాత 4 వీలర్ ఉండకూడదు, ఆదాయపు పన్ను కట్టకూడదు, కరెంటు బిల్లు 300 యూనిట్లకు మించకూడదు. ఇంకా ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే అండి, నెలసరి ఆదాయం అంటే నెల నెల మనకు వచ్చే ఆదాయం పట్టణ ప్రాంతాల్లో 12,000కు మించి ఉండకూడదు, గ్రామాల్లో 10,000కు మించి ఉండకూడదు. ఇక ఇంతకుముందు ఇల్లు శాంక్షన్ అయ్యి ఇల్లు సగంలో కట్టుకున్న వాళ్ళు, అంటే కొంతవరకు కట్టి నిలిపేసిన వాళ్ళు, ప్రభుత్వం మారిపోవడం వల్ల ప్రాబ్లంగా అయ్యేసి నిలబడిపోయిన వాళ్ళు, వాళ్ళందరికీ ఇల్లు ఎలా అండి, ఇప్పుడు మనకు ఏం జరుగుతుంది, కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా అంటే దానికి మన kutami ప్రభుత్వం అప్డేట్ ఇచ్చిందండి. ఈ ఇల్లును ఏవైతే ఇంతకుముందు ఆగిపోయాయో అవన్నిటిని కంటిన్యూ చేయడం జరుగుతుంది. మీరు ఎలాంటి భయం పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంటిని మేము కంప్లీట్ చేస్తాము. అంతేకాకుండా illa pattalu ఇచ్చిన వాళ్ళకు కూడా illa pattalu తీసుకొని రాజముద్రతో ఉన్న కొత్త ఇళ్ల పట్టాలను ఇస్తాము అని చెప్పేసి అప్డేట్ ఇచ్చారండి. టిడ్కో ఇల్లు కూడా పూర్తి చేస్తాము. గత ప్రభుత్వం టిడ్కో ఇల్లు పెండింగ్ ఉన్నాయండి. కొన్ని ఇల్లు డబ్బులు కట్టి 5 సంవత్సరాలు వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ గుడ్ news అండి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా టిడ్కో ఇళ్లను పూర్తి చేయబోతోందండి. టిడ్కో ఇళ్ల కోసం బ్యాంకుతో ఇప్పుడు రుణాల కోసం గవర్నమెంట్ మాట్లాడిందండి రీసెంట్గానే. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో 2 సెంట్ల భూమిని ఇస్తున్నారండి. పట్టణ ప్రాంతాల్లో 3 సెంట్ల భూమిని ఇస్తున్నారు. ఈ భూమితో మనము ఇల్లు కట్టుకోవచ్చు. దీనికి సంబంధించిన డబ్బు కూడా ప్రభుత్వమే ఇస్తుంది. కొత్త గవర్నమెంట్ 5 లక్షల వరకు మనకు అప్డేట్ ఇచ్చిందండి. 5 లక్షల వరకు ఇస్తారు అనేసి అప్డేట్ ఉంది. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మేము మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేయడానికి మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఉత్సాహం అనేది పెరుగుతుందండి. దయచేసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీరు కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త అప్డేట్స్ను పొందొచ్చు అనమాట. ఓకే, ఇంకా తర్వాత ఎప్పటి నుంచి మనం అప్లికేషన్ తీసుకోవచ్చు, అప్లికేషన్ వేయచ్చు కొత్త ఇంటికి అంటే ఇది ఆగస్ట్ నుంచి మొదలు కాబోతోందండి. ఆగస్ట్ నుంచి కొత్త ఇంటికి అప్లికేషన్ వేయచ్చు మనము. ఇళ్ళ కోసం మనము డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో ఇంతకు ముందే చూసాం కదండి. తర్వాత ఓటర్ కార్డు చాలా ఇంపార్టెంట్ అండి. ఓటర్ కార్డు లేని వాళ్ళు కూడా ఓటర్ కార్డు చేయించుకోండి. ఇల్లు కోసం మనము ఓటర్ కార్డు తప్పకుండా అడుగుతారు. ఇళ్ళకే కాదండి, మనము ఏదైనా పెన్షన్కి అప్లై చేయాలన్నా దేనికి అప్లై చేయాలన్నా ఓటర్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత వైట్ rationcard ఉండాలి.
ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలండి. ఫోర్ వీలర్ ఉండకూడదు. ఫోర్ వీలర్ ఉండకూడదు అంటే ట్యాక్సీ ఉన్న వాళ్ళు ఎలాగండి అంటే ట్యాక్సీ ఉన్న వాళ్ళు ఫోర్ వీలర్ అది లెక్కలోనికి రాదండి. ట్యాక్సీ ఉన్న వాళ్ళకు ఏ ప్రాబ్లము ఉండదు. తర్వాత కరెంటు బిల్లు 300 యూనిట్లకు మించి కట్టకూడదండి. 300 యూనిట్ల లోపలే ఉండాలి. ఇక ఈ అప్లికేషన్లు ఎలా ఇవ్వాలి, ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనకి ఇంతకుముందు గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు ఉండేవాళ్ళండి. మనం అప్లై చేసుకోవడానికి గ్రామ వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు మన ఇంటి దగ్గరికే వచ్చి వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ మనకు దాని దగ్గర నుంచి తీసుకునేవాళ్ళు. ఏమైనా డాక్యుమెంట్స్ అవసరమైతే వాళ్ళే మనకు హెల్ప్ చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా మన వాలంటీర్లకు బదులుగా గ్రామ సేవక్ లేదా వార్డు సేవక్ అనే పదాలతో వాలంటీర్లు ఉండబోతున్నారండి. వాళ్ళైతే ఖచ్చితంగా ఉంటారు, రాబోతున్నారు వాళ్ళు వాలంటీర్లు. వాళ్ళు ఎంతమంది ఉంటారు, తర్వాత వాళ్ళ విధులు ఏంటి అనేది ఇంకా డిసైడ్ కాలేదండి. తొందరలోనే అది డిసైడ్ అవుతుంది. వాళ్ళే వచ్చి మన అప్లికేషన్స్ తీసుకుంటారు, లేదా వాళ్ళు అంత లోపల రాకపోతే మనం సచివాలయానికి వెళ్ళి అప్లై చేయాల్సి ఉంటుంది. దీనిపైన అప్డేట్ మీకు తప్పకుండా ఇస్తాను. అప్డేట్ వచ్చిన వెంటనే ఆగస్ట్ నెలలో వీడియో చేస్తానండి. మీరు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు మన ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ను పొందొచ్చు. దానికి సంబంధించిన సంక్షేమ పథకాలు కూడా మీరు తీసుకోవచ్చండి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి, గంట పైన క్లిక్ చేసి, తర్వాత ఆల్ పైన క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. ఇదండి రీసెంట్ అప్డేటు. ఇల్లు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ఇల్లు ఉన్నవాళ్ళు, ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళు, స్థలం తీసుకొని illa pattalu తీసుకొని వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరు భయపడాల్సిన పని లేదండి. అందరికీ శుభవార్తే తెలిపింది మన ప్రభుత్వం. టిడ్కో ఇంటి కోసం డబ్బులు కట్టిన వాళ్ళు కూడా ఏ భయము పడాల్సిన పని లేదండి. మన Chandrababu నాయుడు గారు బ్యాంకర్లతో సమావేశమయ్యారు. ఈ టిడ్కో ఇళ్లను ఖచ్చితంగా కంప్లీట్ చేసి తీరుతారు. ఇది అండి అప్డేట్. సబ్స్క్రైబ్.